స్వామి అమ్మవారిద్దరూ కూడా
Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా పెండ్లిమర్రి మండలం ఎర్లపాడు గ్రామంలో నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి ఎంసీఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రావడం జరిగిందండి.
ఆ విధంగా వారిని ఎన్ని రకాలుగా ధ్యానం చేసినా కూడా వారు కనపడలేదుట. ఎందుకంటే ఒకరినొకరు చూసుకుంటూ ఆనందపడుతూ ఉన్నారు, ఆనంద సంబరంగా ఉన్నారు వారిరువురు కూడా. తర్వాత వివాహంలో మనకు జరిగే ధర్మం మాంగళ్య ధారణ, మంగళసూత్రం కదండి.
మంచి కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయి.
అయితే అందరికీ కూడా ఇక్కడ విషయం తెలిసిన విషయం, తెలిసిన వాళ్ళు కూడా ఉండొచ్చేమో, కానీ ఇక్కడ విషయం ఏమిటనంటే మాంగళ్యానికి బంగారం కదండి, అది మంగళ్య మంగళసూత్రం ఎవరికైనా మెడలో వదిలేస్తారు, బంగారంగా వేస్తారు.
ఈరోజు జరిగేటువంటి ఏర్లపాడు సీనియర్స్ విభాగానికి రెండు జతలతో పాల్గొంటున్నారు మార్తల చంద్రబాబు రెడ్డి అన్న గారు.
బంగారము అంటే ఎవరి స్వరూపము? లక్ష్మీ స్వరూపం కదండి. మరి మాంగళ్యానికి పూజ చేసేటప్పుడు లక్ష్మీ పూజ చేయకుండా గౌరీ పూజ ఎందుకు చేస్తారు?
జీకే రెడ్డి బుల్ అండి.
గౌరీ పూజ చేస్తారు కదా, మాంగళ్యానికి గౌరీ పూజ చేస్తారు.
జ్వాల,
ఎందుకు చేస్తారు అని అంటే, ఒకనొక సందర్భంలో క్షీరసాగరం ఉంది పైన. ఆ క్షీరసాగరాన్ని ఏం చేశారు?
మగధీర,
పర్వతాన్ని వేసి మథనం చేశారు, చిలికారు. దాంట్లో నుండి ఏమేమి వచ్చాయి అని అంటే వజ్రాయుధం వచ్చింది, ఇంద్రుడు తీసుకెళ్లిపోయాడు.
దుబ్బన్న గిత్త అండి.
కల్పవృక్షం వచ్చింది, స్వర్గానికి తీసుకెళ్లిపోయారు. కామధేను వచ్చింది, స్వర్గానికి తీసుకెళ్లిపోయాడు. ఆ కూర్మ వాహనం వచ్చింది, విష్ణుమూర్తి తీసుకొని వెళ్ళిపోయాడు.
ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదేవిధంగా లక్ష్మీదేవి వచ్చింది, విష్ణుమూర్తి పట్టుకెళ్ళిపోయాడు.
అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి.
అమృతం వచ్చింది, దేవతలందరూ పంచుకున్నారు.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
అందులోనే విషం వచ్చింది.